తొర్రూరు మున్సిపాలిటీ రెండవ వార్డు కౌన్సిలర్ సర్వి వెంకన్న మనతో ఉన్నారు. వెంకన్న గారు చెప్పండి, ప్రజల్లోకి వెళ్తున్నారు, ప్రజలకు ఏం చెప్పి ఓటు అభ్యర్థిస్తున్నారు?
ప్రజలకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ రోజు వరకు కూడా చెప్పిన హామీలు ఏవి కూడా నెరవేర్చలేదు కాబట్టి మళ్ళా రాబోయే ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వమే. వాళ్ళు ఇప్పటికీ ప్రజలు చాలా బాధపడుతున్నారు, డెవలప్మెంట్స్ ఏవి లేవని. ఈ బజార్లో కూడా పదిహేను ఏళ్ళ నుంచి గెలిచిన వాళ్ళు ఇంతవరకు ఏ డెవలప్మెంట్ చేయలేదు. ఇక ముందు వాళ్ళు చేస్తామని ఇప్పుడు మళ్ళీ ఏదో కొత్తగా మాట్లాడుతున్నారు. పదిహేను ఏళ్ళ నుంచి చేయని వాళ్ళు ఇప్పుడు ఎట్లా చేస్తారు? పోనీ ఇంతకుముందు మా వాళ్ళు ఏం చెప్పారు, బీఆర్ఎస్ గవర్నమెంట్ ఫండ్స్ రాలేదు మాకు అని మాట్లాడారు. రెండున్నర సంవత్సరాల నుంచి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది. మరి ఈ రెండున్నర సంవత్సరాల నుంచి ఏం చేసారు? ఏ డెవలప్మెంట్ చేయలేదు. దయచేసి ప్రజలు గమనిస్తున్నారు, మాయ మాటలు నమ్మకండి, అభివృద్ధి చేసేటోళ్ళనే గెలిపించండి.
మీ వార్డు సంబంధించింది సమస్యలు ఏం గుర్తించారు, ఏం చేస్తారు?
మా ఇక్కడ నేను ఇప్పుడు నిలబడ్డ ఇదే బజార్లో రోడ్లు లేవు, డ్రైనేజ్ లేదు, కంప్లీట్ వాటర్ పైప్ లైన్ లేదు. వాళ్ళు ఏమి చేయలేసున్నా స్ట్రీట్ లైట్ కూడా లేవు, స్ట్రీట్ లైట్లు కూడా లేవు, డ్రైనేజ్ లేదు, ఇవన్నీ.
స్థానికంగా నుండి మీరు పోటీ చేస్తుంటే ఈ ప్లేస్ లో మీరు స్థానికులు కాదని చెప్పేసి ఆరోపిస్తున్నారు, ఏం చెప్తారు?
దయచేసి నేను పుట్టి పెరిగింది నేను ఇక్కడే, నా పేరు సర్వి వెంకన్న. మాకు నేను ఇక్కడే చదువుకున్నా, ఇక్కడే పుట్టి పెరిగినా, నేను స్థానికుని, నాకు సొంత ఇల్లు ఉంది. నేను రిటైర్డ్ అయ్యి ఇక్కడ ఇక్కడే షిఫ్ట్ అయ్యి ఇక్కడే ఉంటున్నా. నేను స్థానికుని కాదనేది ఒకటి దుష్ప్రచారం చేస్తారు. దయచేసి నేను స్థానికున్నే. మా నాన్న ప్రజలందరికీ తెలుసు, పాత ఊళ్ళు అందరికీ తెలుసు, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న కొత్త ఊళ్ళు అందరికీ నేను తెలుసు. ఏ బజారు పోయినా మా స్పందన ఏందని మీరు తెలుసుకోండి. దయచేసి మేము అభివృద్ధి చేయడానికి వచ్చినాం, ఏవి ప్రజలకు మేము మేలు చేయడానికి వచ్చినాం తప్ప మాకు ఎలాంటి ఆలోచన లేదు. ప్రజా సేవ చేయడానికి వచ్చినా నేను ఉద్యోగానికి రిజైన్ సారీ నేను ఉద్యోగం రిటైర్డ్ కూడా అయిపోయాను.
మీ అభ్యర్థికి ఉన్న ప్రత్యర్థికి ఉన్న తేడా ఏంటి అసలు?
ఇప్పుడు ఇంతకుముందు ఉన్న అభ్యర్థి ఒక్క పని కూడా ప్రతి ఒక్క ఇప్పుడు పదిహేను సంవత్సరాల కాంచి చేస్తుండు కానీ ఏ పని ఒకటి పట్టించుకోలేదు, ఏది చేయలేదు. తట్టెడు మట్టి కూడా పోసిన పాపాన పోలే. ఇప్పుడు రెండు ఇంతకుముందు గత ప్రభుత్వంలో టీఆర్ఎస్ ఉండే, టీఆర్ఎస్ ఉన్నది మాకు ఏ మాకు ఏ అధికారం లేదు, మాకు ఏ ఫండ్స్ రావట్లేదు, ఏ ఫండ్స్ రావట్లేదు అని అన్నారు. అందులో కూడా ఫండ్స్ ఇచ్చారు. ఆ ఫండ్స్ ఇచ్చినా కూడా ఫండ్స్తో కూడా పని చేయలేదు. ఇప్పుడు వీళ్ళ అధికారం వచ్చి కూడా రెండు సంవత్సరాలు ఎబ్బో అయింది. అప్పటి నుంచి కూడా ఏ బజార్లో ఒక తట్టెడు మట్టి పోయలే, ఏ ఇంత పని చేసిన వాళ్ళు పాపాన పోలేదు. కాబట్టి ప్రజలందరికీ వ్యతిరేకత అనేది వచ్చింది. ఇక్కడ కావాల్సింది ఆ డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్డు కానీ, వాటర్ కానీ, కరెంటు కానీ ప్రతి ఒక్క దానికి వెనకబడి ఉన్న బజార్ అంటే రెండో వార్డే. కాబట్టి దీనికి ఇప్పటికైనా ఈ మా ఈ టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గెలిపించి ఈ పనులను చేపిద్దామని మేము ముందుకు వస్తున్నాము.
మీ ప్రత్యర్థికి ఏం చెప్తారు?
ఆ ప్రత్యర్థికి ఒక్కటే ఓటర్ల మహాశయులు అందరికీ విజ్ఞప్తి, ఈ రెండో బజార్ల మెయిన్ పాయింట్ డ్రైనేజీ, వాటరు, రోడ్లు బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన ఫండ్స్ తోటే జరిగినాయి తప్ప కొత్తగా ఈ మధ్య ఏ ఫండ్స్ తీసుకుని రాలే, పెట్టలేదు. ఇప్పుడు ప్రత్యేకంగా ఏంటంటే మళ్ళీ బీఆర్ఎస్ వస్తేనే ఈ వార్డు బాగుపడుతుంది. ఇప్పటికి కూడా ఫెయిల్ అయ్యి main road Kandapala road water pipe లైన్లు మొత్తం లీక్ అయితే పట్టించుకునే నాదుడు లేడు. ఏం మరి ఏం చేస్తారో అర్థం కాదు. ఒక్క దుక్కున కాదు, నాలుగైదు దుక్కులో పలిగినాయి. ఆ రోడ్ డ్రైనేజ్ కూడా సరిగ్గా లేదా. ఏ రోడ్డుకు ఏ ఇంత డ్రైనేజ్ అనే ముచ్చటే చేయలేదు. మరి ఏం చేసిరో అర్థం కాలేదు. వచ్చిన ఫండ్స్ను రిటర్న్ పంపారు రెండేళ్ల ప్రభుత్వాల. ఆ ఫండ్స్ రాలేదని అంతకుముందు ముట్టుకున్నారు. వచ్చినాయి ఎవరు వాళ్ళు పంచుకున్నారో ఏం చేసారో. కానీ రెండో వార్డు మాత్రం తట్టడు అసలు పనే అసలు చూస్తుంటే అందరూ మొత్తుకుంటారు. ఈ ఎక్కుడు దిగుడు ఏంది? ఇప్పుడు రెండో బజార్లో తిరుగుతుంటే జనం మొత్తం మాకు రోడ్లు కావాలి, మెయిన్ పాయింట్ రోడ్లు కావాలి అని చెప్పి వాగ్దానాలు చేస్తా అంటే మేము ఖచ్చితంగా బీఆర్ఎస్ గవర్నమెంట్లో రోడ్ల గురించి అయినా ఖచ్చితంగా గెలిపించుకొని తీరుతాం, మీకు రోడ్లు వేస్తాం, డ్రైనేజ్ చేస్తామని ప్రజలకు చెప్పుకుంటూ పోతున్నాం. మేము ఈ చేస్తాం కూడా కంపల్సరీ దయన్న సహకారంతో ఈ రోడ్లు, వాటర్ను అన్ని తీర్ల మేము ఈ ప్రజలకు మేలు చేస్తామనేది పూర్తి భరోసా కల్పిస్తున్నాం.
మీరు చెప్పండి, గత ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడున్న ప్రభుత్వం కావచ్చు, ఇద్దరు రెండింటి మధ్య తేడా ఏంది అప్పటికిప్పటికి?
గత ప్రభుత్వానికి ఇప్పటి ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడా ఏంటంటే, అప్పుడు సమృద్ధి అయినటువంటి నిధులు ఉన్నాయి, కావాల్సినటువంటి అన్ని సంక్షేమ పథకాలని ఇవ్వగలిగారు. కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం వాళ్ళు ఇచ్చినటువంటి పథకాలని కూడా అమలు చేయలేక ఆల్రెడీ వీక్ అయిపోయినారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ సంబంధించినటువంటి వ్యక్తుల్ని ఈరోజు ఓటరు క్షమించడం లేదు. అదేవిధంగా రెండో వార్డు విషయానికి వస్తే తొర్రూరు లోపల రెండో వార్డులో గెలిచినటువంటి మూడు దఫాలు కూడా అప్పుడు ఉన్నటువంటి కౌన్సిలర్స్ కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు, ఎలాంటి పని కూడా చేయలేకపోయినారు. అక్కడ ఇప్పుడు ఈ సర్వే వెంకన్న గారికి ఒక పెద్ద ప్లస్ అయింది. ఎందుకంటే ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఆయన సర్వీస్ ఆస్పెక్ట్లో కూడా చాలా మందికి కావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి పనులు కూడా చేసి పెట్టడం జరిగింది. ఆయన ఉద్యోగరీత్యా ప్రభుత్వ ఉద్యోగి అయినప్పటికీ కూడా ఆయన ఎంతో సర్వీస్లో ఉన్నారు. కాబట్టి దయచేసి ఈసారి రెండవ వార్డు లోపల ఆయన కనుక గెలిపిస్తే బయట గవర్నమెంట్ నుంచి, మున్సిపాలిటీ నుంచి వచ్చేటువంటి ఫండ్ కాకుండా ఆయన కూడా సొంతగా ఫండ్స్ని క్రియేట్ చేసి ఆయన ఎక్కడన్నటువంటి ఓటర్లకు అన్ని కావాల్సినటువంటి వసతులు కల్పిస్తారని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.
మీరు చెప్పండి, ఏం చెప్తారు అభ్యర్థి?
ప్రజలు ఆల్రెడీ మొన్న గ్రామ పంచాయతీ ఎలక్షన్లనే రూరల్లో కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్పిండ్రు. మళ్ళీ ఇప్పుడు టౌన్లలో మున్సిపాలిటీలో కారు గుర్తు అవుపడితే వరుసగా ఓట్లు గుద్దడానికి సిద్ధంగా ఉన్నారు. కారణాలు రెండు మూడు ఉన్నాయి. టౌన్లో కూడా వాడు పెట్టినటువంటి ఏది కూడా ఇవాళ అన్ని ఫెయిల్యూర్ ఉన్నాయి. కాబట్టి కారు గుర్తుకు రెండో వార్డులో ఒకటి చెప్తారు, ముఖ్య విషయం ఒకటి చెప్తారు, సర్వే కన్నా ఇక్కడ కాదని. ఇవాళ యాభై సంవత్సరాల పై వయసు ఉన్నటువంటి ప్రతి పెద్ద మనిషి కూడా సర్వే కన్నా ఫలాని యాదవ బిడ్డ అని అందరికీ తెలుసు. ఇప్పుడు యూత్కి ఇరవై ఐదు సంవత్సరాల పిల్లలు తెలవకపోవచ్చు, కానీ ఆయన సేవ చేసిండు, పోలీస్ శాఖలో సేవ చేసిండు, ఎంతో మందిని ఆత్మీయంగా పలకరిస్తాడు, పనులు చేస్తాడు. పేదోళ్ళు అంటే ఆయనకు బాగా ఇష్టం. దయచేసి సర్వే కన్నా కారు గుర్తుకు ఓటేసి రెండో వార్డులో అత్యధిక మెజార్టీ గెలిపించాలని నేను అందరి ప్రజలని.
గత పది సంవత్సరాల కాలంలో టీఆర్ఎస్ ప్రభుత్వము కేసీఆర్ గారు, దయాకర్ రావు గారు చేసినటువంటి అభివృద్ధి మాత్రమే ఈ రోజు కనిపిస్తుంది. కానీ గత రెండు రెండున్నర సంవత్సరాలుగా కాంగ్రెస్ ప్రభుత్వము ఎటువంటి అభివృద్ధి చేయాలని చెప్పేసి ప్రజలు చాలా గట్టిగా చెబుతా ఉన్నారు. ప్రజలు కాంగ్రెస్ పార్టీని తిరస్కరిస్తా ఉన్నారు. మరి కాబట్టి వెంకన్న గారి విజయము నల్లేరు మీద నడకగా ఉంది. ఈసారి ఖచ్చితంగా తొర్రూరు మున్సిపాలిటీ బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకున్నటువంటి విశ్వాసం, నమ్మకం ఈ ప్రజల ద్వారా మాకు కలుగుతా ఉంది.